హాయ్ హలో నమస్తే friends, welcome back to another video. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel. Friends, అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ నేను మీ శైలజ. మరెందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏంటి మ్యాంగోలు కట్ చేస్తున్నారు అనుకుంటున్నారా ఫ్రెండ్స్? మ్యాంగోల సీజన్ కదా ఇది. మ్యాంగోస్ అయితే తినాలి కదా. రెగ్యులర్గా మ్యాంగోస్ తినే తింటూనే ఉంటాం కదా ఫ్రెండ్స్. ఇంకా వెరైటీగా మ్యాంగోతో ఏదైనా తయారు చేసుకుందాం అనే ఉద్దేశంతో నేను mangopudding అనేది తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. పిల్లలు సమ్మర్ హాలిడేస్ కదా, ఏదో ఒకటి వెరైటీ అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళ గురించి అని mangopudding అనేది నేను తయారు చేస్తున్నాను. అలాగే వీడియోలో కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ త్రీ మ్యాంగోస్ తీసుకున్నాను. మ్యాంగోస్ తీసుకొని పీల్ తీసేసి లోపల ఉన్న గుజ్జునంతా మిక్సీ జార్లో వేసుకొని అందులోనే కొద్దిగా చక్కెర, కొద్దిగా పాలు యాడ్ చేసి మిక్సీలో స్మూతీ లాగా తయారు చేసుకోవాలి మ్యాంగో స్మూతీని. రెగ్యులర్గా మ్యాంగోస్ తింటూనే ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇలాంటివి తయారు చేసుకొని ఉంటే కొంచెం బాగుంటుందనే ఉద్దేశంతోనే ఇది తయారు చేస్తున్నాను నేను. ఈ విధంగా అయితే స్మూతీ అంతా ఈ విధంగా రెడీ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అదే విధంగా మిక్సీలో మిక్సీ చేసుకున్న తర్వాత ఒక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో మనం తయారు చేసిన మ్యాంగో స్మూతీ అంతా అందులో వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఇదంతా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. స్టవ్ వెలిగించి స్మూతీ అంతా దగ్గరకు వచ్చే వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుతూ ఉండాలి. ఇది దగ్గర పడేలోపు మనం ఒక టూ త్రీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. మన ఇష్టానుసారంగా తీసుకోవాలి ఇది కూడా. దీంట్లో కొంచెం పాలు అనేది యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ అంతా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనం ఆల్రెడీ స్టవ్ పై పెట్టిన స్మూతీలో ఇది వేసేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి. ఇది ఎంత తొందరగా అంటే టూ are three minutes లోపలనే తయారవుతుంది. దీని గురించి ఎక్కువగా శ్రమించవలసిన పని లేదు. వెరైటీ కావాలంటే మాత్రం ఇలా తయారు చేసుకుంటే అయితే చాలా బాగానే ఉంటుంది. ఈ మిశ్రమం అంతా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. ఇదంతా మంచిగా ఉడికిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే అంత దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు క్యారమెల్ గురించి అనేసి మనం ఒక రెండు మూడు స్పూన్ల షుగర్ని కొంచెం వాటర్ వేసేసి అదంతా కరిగే వరకు, మెల్ట్ అయ్యే వరకు స్పూన్తో కలుపుతూ ఉండాలి. మరి పాకంలా కాకుండా బ్రౌన్ కలర్ వచ్చే వరకు పెట్టుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా పంచదార అంతా ఈ విధంగా కరిగిన తర్వాత కొంచెం కలర్ అనేది మారడం జరుగుతుంది. మరీ తీగ పాకంలాగా కాకుండా కలర్ మారితే సరిపోతుంది. సో ఈ విధంగా తయారైందని మనం ముందుగా ఏ బౌల్లో అయితే వేసుకుంటామో ఆ బౌల్లో ఇది వేసేసేయాలి. క్యారమెల్ ఈ బౌల్లో వేసిన తర్వాత చుట్టూ కొద్దిగా ఇట్లా కదుపుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. మనం ఇలా కదుపుకున్న తర్వాత ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న మ్యాంగోది స్మూతీ అనేది ఇందులో వేసేసేయాలి. మనం ఆల్రెడీ క్యారమెల్ వేసుకున్న బౌల్లో ఇది కూడా వేసేసి ఒక్కసారి ఇట్లా ట్యాపింగ్ లాగా చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా వేసిన దాన్ని మంచిగా స్పూన్తో ఇట్లా అనుకొని దీన్ని ఒక గంట ఒకటి నుంచి రెండు గంటల వరకు ఫ్రిడ్జ్లో ఉంచేసేయాలి. రెండు గంటల తర్వాత ఫ్రిడ్జ్ నుంచి దీన్ని తీసిన వెంటనే టచ్ చేస్తే మనకు అప్పుడే తెలిసిపోతుంది జెల్లీ ఫ్లేవర్లా ఉంటుందనేసి. దీనికి మరొక మూతలాగా ఇంకోటి పెట్టేసి బోర్లించి దాని ఫ్లేవర్ అనేది అప్పుడే జెల్లీ లాగా తెలుస్తుంది మనకు. ఇట్లా పైన క్యాప్ లాగా పెట్టేసి దా జెల్లీని ఇట్లా తిరిగేస్తే ఆ పుడ్డింగ్ అనేది కిందికి మెల్లిగా జారుతుంది. చాలా జెల్లీ ఫ్లేవర్ లాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇది. క్యారమెల్ కొంచెం దానికి అడుగున అలాగే ఉండిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, mangopudding రెడీ అయిపోయింది. జెల్లీ ఫ్లేవర్తో చాలా మంచిగా ఉంది టేస్ట్ కూడా. వెరైటీ కావాలనుకుంటే ఇది కూడా ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్లు అనేది మాకెంతో విలువైనవి ఫ్రెండ్స్.
Yummy yummy mangopudding ready అయిపోయింది. మీకు నా వీడియోలు కనుక నచ్చినట్లయితే, మీరు మొదటిసారి నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching video. Bye bye.